డియర్ ఫ్రెండ్స్, సినిమాల్లో మన అభిమాన హీరోలను చూస్తూ ఉంటాం.
డియర్ ఫ్రెండ్స్, సినిమాల్లో
వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? సొసైటీని ఎంత బాగు చేసేసి, ఆస్తులన్నీ దానం చేసేసి, 10 మందిని కొట్టి నిరుపేదలను రక్షించి ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారు.
మనం సినిమాల్లో హీరోలందరూ చూసామనుకుంటూ ఉంటాం, నిజ జీవితంలో కూడా వీళ్ళు ఇలా ఉంటారు బయట కూడా రియల్ లైఫ్లో అనుకుంటూ ఉంటాం కదా.
మనం ఏమనుకుంటాం, రియల్ లైఫ్లో కూడా వీళ్ళు ఇలాగే ఉంటారేమో అనుకుంటాం.
కాకపోతే రియల్ లైఫ్లో కూడా హీరోలుగా ఉండేది అతి మాత్రమే అండి.
అతి కొద్ది మంది మాత్రమే రియల్ లైఫ్లో రియల్గా ఉంటారండి, రియల్ హీరోల కింద
సినిమాల్లో బాంబులు ఇలా చొక్కా చింపేసుకుని గాల్లో ఎగిరి బాంబులు లేపేసి కత్తులు తీసి పొడిచి దెబ్బ దెబ్బ చేసి
అతి కొద్ది మంది మాత్రమేనండి. ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, అటు కన్నడ కానీ, తమిళ్ కానీ, మలయాళీ కానీ, టాలీవుడ్ కానీ,
సొసైటీ గురించి నాలుగు మాటలు చెప్పి ఆస్తులన్నీ దానం చేసేసి ఇలాంటివన్నీ పెద్ద పెద్ద డైలాగులు సినిమాల్లో వరకే.
బాలీవుడ్ ఏ ఇండస్ట్రీ తీసుకున్నా తక్కువ మంది ఉంటారు వాళ్ళు ఉదార స్వభావం కలిగిన వాళ్ళు.
నిజ జీవితంలో మాత్రం రియల్ హీరోలుగా ఉంటారు.
అంటే చారిటీ కానీ, డొనేషన్స్ కానీ ఇలాంటివన్నీ చేసేవాళ్ళు కొద్ది మంది మాత్రమే ఉంటారండి.
కొద్దిమంది మాత్రమే. ఏ ఇండస్ట్రీ తీసుకున్నా, ఏ ఫిల్మ్, ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో, ఏ కన్నడ, అంటే వీళ్ళు చేసింది నాకు తెలుసు కాబట్టి.
మనకి 2023లో మిచాంగ్ అనే తుఫాన్ వచ్చిందండి. ఐడియా ఉండి ఉండొచ్చు మీకు, మనం న్యూస్లో చూసాం. పాపం అదేంటో తమిళనాడుని చెదకొట్టేస్తారు ప్రతి తుఫాను, తుఫాను వెంటనే తుఫాను, తుఫాను వెంటనే తుఫాను, అతలాకుతలం అయిపోద్ది తమిళనాడు మొత్తం.
అలాంటి వాళ్ళు పునీత్ రాజ్ కుమార్ గారు, ఇంకా తమిళనాడులో విజయ్ కార్తీ,
ఆ మిచాంగ్ తుఫాన్లో కన్యాకుమారి, తిరునెల్వేలి, ఇంకా 2-3 జిల్లాలు బాగా ఎఫెక్ట్ అయిపోయినాయండి.
మసూద్, వగైరా వగైరా ఇంకా చాలామంది ఉన్నారనుకోండి. అందరి పేర్లు నేను చెప్పడం భావ్యం కాదు కాబట్టి ఇంకా చాలామంది ఉన్నారండి.
ఇళ్లల్లోకి నీరు వచ్చేసి, మనం సాధారణంగా మన ఇళ్లలో కొంచెం నీరు పడిపోతుంటే అమ్మో అనుకుంటాం, వాళ్ళకి నీళ్ళు వచ్చేసి సామాన్లన్నీ తేలిపోయి, పాములు వెళ్ళిపోయి,
అందరి పేర్లు అయితే ఇక్కడ రివీల్ చేయలేను కదా. అందరి పేర్లు అయితే ఇక్కడ చెప్పడం సాధ్యం కాదు కాబట్టి, అంటే నేను ఎవరు
ఈ మంచాలు కొట్టుకుపోయి, తినడానికి తిండి లేక అయ్యో దేవుడా అనుకుంటున్న టైంలో గవర్నమెంట్ ఎయిడ్ ఎలా ఉంటుంది కాబట్టి ఆ ఎయిడ్ వచ్చింది. ఆ తుఫాను, మిచాంగ్ తుఫాన్ వచ్చిన వెంటనే ఆ ఎఫెక్ట్ ఏరియాలకి కార్తీ, సూర్య బ్రదర్స్ ఇద్దరు 10 లక్షలు చక్ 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 మని చెక్ రాసి ఇచ్చేశారు, డొనేట్ చేశారు గవర్నమెంట్కి. ప్లస్ ఏంటంటే ఆ తుఫాను బాగా ఎఫెక్ట్ అయిన జిల్లాలు ఉన్నాయి, 4-5 జిల్లాలు. ఆ జిల్లాల్లో తుఫాను తగ్గే వరకు ఆ ఎఫెక్ట్ అయిన జిల్లాల్లో ప్రతిరోజు భోజనాలు ఏర్పాటు చేశారండి అందరికీ కూడా. వాళ్ళు ఈ తుఫాన్ ఎఫెక్ట్ ఏరియాలో భోజనాలు పెట్టాలంటే నా ఒక్కడి వలన అవ్వదు, దీనికి ఒక టీం కావాలి, టీం వర్క్ కావాలి. సో ఏం చేయాలని ఆలోచించాడండి. వెంటనే ఒక ఐడియా వచ్చింది. తన ఫ్యాన్స్ ఉంటారు కదా, అసోసియేషన్, అదే వాళ్ళ ఫ్యాన్స్ వింగ్, వాళ్ళందరికీ ఫోన్ చేశాడు. బాబు నేను ఇలా డబ్బులు ఇస్తాను, నా తరపున మీరు డైలీ వెళ్ళి భోజనాలు పెట్టండి అనగానే వాళ్ళు చక్ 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 అంటూ వచ్చేసారు స్పీడ్గా. ఆ 10 days 15 days వర్షాలు, ఆ తుఫాను తగ్గే వరకు రోజు భోజనాలు ఏర్పాటు చేశారు మొత్తం ఆ తుఫాన్ ఎఫెక్ట్ ఏరియాల్లో. అది సూర్య ఒక్కడి వల్లనే అవ్వలేదండి, టీం వర్క్ అది. ఏముంది, మనం ఒకటి రిలీజ్ చేసాం అనుకుంటే అందాలంటే దానికి నెట్వర్క్ కావాలి. అక్కడ ఆ బ్రాంచెస్లోకి వెళ్ళాల్సిందే కదా, చెట్టు అయినా అంతే కదా, కింద రూట్ నుంచి అలా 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 పెరిగి బ్రాంచెస్, ఆకులు, పళ్ళు అలా వస్తాయి. వాళ్ళు బాగా వర్క్ చేశారండి. మీరంతా మద్రాస్ రండి, మీతో పనుంది బాబు అని కానీ ఆ ఫ్యాన్స్ అంతా వచ్చారు. ఆ సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నారు కదా అంతా. వాళ్ళందరికీ మద్రాస్లో ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మంచి విందు ఇచ్చారండి ఆయన. ఇచ్చి అందరితో ఫోటోలు దిగి అందరినీ పలకరించాడు చక్కగా. ఒక అభిమానికి అంతకన్నా కావాల్సింది ఏముంటుందండి.